న్యూస్ నేను మండలం ఆత్మహత్య చేసుకున్న అంకారపు మల్లేశం నేత కార్మిక కుటుంబానికి తక్షణ సహాయంగా యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసిన బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ అనంతరం మాట్లాడుతూ గత ప్రభుత్వం బతుకమ్మ చీరలు ఇచ్చారు కానీ శాశ్వత జీవన ఉపాధి కల్పించలేకపోయారు అని ప్రస్తుత ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం సరిహైన ఉపాధి కల్పించి రావాల్సిన బకాయిని విడుదల చేయాలని రాణి రుద్రమాదేవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మరి ఏదో ఒకటి చేసి సిరిసిల్లలో నేత పని మీదనే బతికినటువంటి వాళ్ళకు ఒక పని చూపిద్దామనేటువంటి ఆలోచన ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేదు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక బతుకమ్మ చీరల పేరు చెప్పి ఇవాళ వాళ్ళ జీవితాలన్నింటినీ కూడా ఒక మూడు నెలలు నాలుగు నెలలు పని దొరికి మిగిలిన రోజులు పస్తులు ఉండేటట్టు చేసింది ఇవాళ పెనం మీదకి వెళ్ళి పడ్డట్టు ఆ మూడు నాలుగు నెలల పని కూడా లేకుండా నేత కార్మికులు రెండు మూడు నెలల నుంచి వాళ్ళు గోసపడుతున్నారు పోయిన నెలంతా కూడా వాళ్ళందరూ కూడా దీక్షలు చేసిన్నారు పాదయాత్రలు చేసిన్నారు బిచ్చమెత్తుకొని అడుక్కున్నారు రోడ్ల మీద అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కరికరించలేదు గత మేము లాస్ట్ ఒక పది రోజుల క్రితం మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు దీక్ష చేస్తానని పిలుపునిచ్చిన తర్వాత ఈ ఇన్ఛార్జ్ మంత్రి ఈ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నం ప్రభాకర్ గారు ఉటా ఊటిన పిరోపి వచ్చి ఆ రోజు యజమానులను ఆసాములను బెదిరించి భయపెట్టించి పైసలు ఇస్తామని చెప్పి దీక్ష విరమణ చేయించారు వాళ్ళు దీక్ష విరమిస్తే మేము కూడా నేత కార్మికులకు సపోర్టుగా అన్నాడు దీక్ష విరమించినాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు వాళ్ళు బకాయి పడ్డటువంటి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాల్సిందే మొన్న చెప్పినటువంటి యాభై కోట్లు రిలీజ్ చేసినామని చెప్పిండ్రు కానీ ఇవాళ ఐసు ముక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో బతుకున్నప్పుడు రాజీవ్ గాంధీ గారు చెప్పినట్టు ఐసు ముక్క చేతుల పెడితే కిండికి ఒక్క సుక్క నీటి చుక్క కూడా లేకుండా ఇవాళ మరి యాభై కోట్లు ఇచ్చినామని చెప్తున్నారు ఎవరికి ఇచ్చిండ్రు యాభై కోట్లు ఎక్కడ రిలీజ్ చేసిండ్రు ఇవాళ పం పొన్న ప్రభాకర్ గారు చెప్పాలా మరి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉంటే మీరు యాభై కోట్లు రిలీజ్ చేస్తామని ఎట్లా చెప్తారు మిగిలిన పైసలు మరి ఎవరిస్తారు దేవుడి ఇస్తారా వచ్చి లేకపోతే మీరు రేవంత్ రెడ్డి నాడు మీరు తీసుకొస్తారా లేకపోతే మీరు ఇస్తారా చెప్పుకోండి ఇవాళ నేత కార్మికులు పస్తులు ఉంటున్నారు ఇవాళ ఆత్మహత్యలు తీసుకుని చచ్చిపోతున్నారు ఒక కుటుంబం కుటుంబ పెద్దను కోల్పోతే వాళ్ళ వాళ్ళ బిడ్డ ఎట్లా బతుకుతుంది వాళ్ళ కొడుకు ఎట్లా బతుకుతాడు అండ్ భార్య ఎట్లా బతుకుతుంది మరి ఉండటందుకు ఒక గుంట జాగ కూడా లేదు వాళ్ళకి చేసుకున్న దానికి దేశం భూమి కూడా లేదు వేరే పని కూడా లేదు వాళ్ళకి చదువు సందలు కూడా లేవు మరి ఎట్లా బతకాలి వాళ్ళు ఇవాళ పొన్నం ప్రభాకర్ వచ్చి పెద్ద పెద్ద డైలాగులు ఇక్కడ రాజకీయ డైలాగులు చెప్పిపోవడం కాదు నేత కార్మికులకు ఏ విధమైనటువంటి ఉపాధిని మీరు చూపించబోతున్నారో ఖచ్చితంగా చెప్పాలి వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం కావాలి బకాయి పడ్డ మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి వాళ్ళ కరెంటు సబ్సిడీ యాభై పర్సెంట్ వాళ్ళకు రావాలి గతంలో ఉన్నట్టుగానే అది చేయాల్సిందే యాన్ సబ్సిడీ పది పర్సెంట్ ఇవ్వాలి దాన్ని కూడా చేయవలసిందే శాశ్వతంగా మీరు గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్డర్స్ అన్నీ కూడా స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు హాస్పిటళ్లకు వాడేటువంటి బెడ్షీట్లు కావచ్చు హాస్పిటల్లో వాడే యూనిఫామ్స్ కావచ్చు అవన్నీ ఆర్డర్లు కూడా సిరిసిల్లకి ఇవాళ ఇచ్చి వీళ్ళకు పని కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు మొన్న అనౌన్స్ చేసిన యాభై కోట్లు మిగిలినటువంటి డబ్బు ఏదైతే రెండు వందల యాభై కోట్లు యాభై కోట్లు కాక బకాయి ఉన్నదో ఆ పైసల్ని ఒక వారం రోజుల్లోపు కనుక క్లియర్ చేసి ఆశాములకు యజమానులకు ఇయ్యకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మళ్ళొకసారి సిరిసిల్లలో ఆందోళన కార్యక్రమాలకు పూలుకుంటూ పూలుకుంటామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం నేతన్నలకు కూడా మేము మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్తున్నాం మీకు చేతులెత్తి మొక్కి దండం పెట్టి చెప్తున్నాం ప్రాణం పోతే మళ్ళా రాదు మీ ప్రాణం పోతే మీ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయినట్టు ఇంట్లో తండ్రి లేకపోతే బిడ్డలు రోడ్డు మీద పడతారు కొడుకులు రోడ్డు మీద పడతారు మీ భార్య పిల్లలు అనాథలు కాబట్టి కొన్ని రో కొన్ని దినాలు ఓపిక పట్టండి మీరు ఓపిక పట్టండి మీ ఎంబడి మేము ఉంటాము మీ ఎంబడి మేము కొట్లాడతాము కాంగ్రెస్ పార్టీ మెడలు వంచైనా ప్రభుత్వ మెడలు వంచైనా మీకు రావాల్సిన పైసలు ఇప్పిస్తాము మీకు శాశ్వత పని ఎట్లా ఇప్పించాలనో ఆ పని మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేతలకు కూడా మేము చెప్తున్నాము జర ధైర్యంగా ఉండండి ఏం కాదు ఇన్ని దినాలు మీరు కష్టాన్ని పోచ్చుకున్నారు మీరు కడుపు కట్టుకొని పనిచేసుకొని బతికినరు మీ భార్య బిడ్డల్ని సాధుకున్నారు ఇప్పుడు కూడా ఒక నాలుగు రోజులు ఓపిక పట్టండి ఖచ్చితంగా మీకు శాశ్వతమైనటువంటి పని దొరికేటట్టు భారతీయ జనతా పార్టీగా మేము ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తాం